పెళ్లికి ముందు తిన్నానండి ఈ కాంబినేషన్. వంకాయ మెత్తాలు, పచ్చివి కాదండో ఎండువి. అబ్బా, ఎండు అనగానే స్మెల్కి భయపడతారే, లొట్టలేసుకుని తినే వాళ్ళు కూడా స్మెల్ వలన వండుకోవడానికి ఇది పడుతుంటారు. మరీ స్మెల్ రాకుండా ఉండదు అని నేను చెప్పను, కానీ మనకి కూడా వాంతి వచ్చే విధంగా మాత్రం వండకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. క్లీనింగ్ అంటే క్లీనింగ్ మాత్రమే అనుకున్నారు, క్లీనింగ్ చేసుకోవడమే కాకుండా అద్భుతమైన టేస్ట్ ఉండేలాగా కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. 2 మినిట్స్ లో ప్రాసెస్ చెప్పేస్తా, వచ్చేయండి. అమ్మో 2 మినిట్స్ బాగా టైం పట్టుద్ది కదా, 1 మినిట్ లోపే చెప్పేస్తా, వచ్చేసేయండి. చాలా చాలేవమ్మా, ఎక్కడికి రమ్మంటావు చెప్పు ముందు. ఫస్ట్ తలా తోక తీసేసి ఎండిన నెత్తాల్ని వాటర్లో అయితే వేసేసుకున్నాను. నీట్ గా నానిపోయి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అది పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకొని దానిలోనే చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ 2 మినిట్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలానే వంకాయలు వేసేసి మొత్తం కలిసేలా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడే మీ టేస్ట్ కి తగ్గట్లుగా స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసేయండి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ లో కుక్ చేస్తూ ఉండండి, అది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపు చేప ముక్కలు అయితే చక్కగా నానిపోయి ఉంటాయి. నీట్ గా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి మరో 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. అప్పుడే నీచు వాసన లేకుండా కమ్మగా ఉంటుంది. ఈ లోపు మనం పొయ్యి మీద పెట్టేసింది ఆల్మోస్ట్ మగ్గే ఉంటుంది కదా, దీనిలో చింతపండు వాటర్ ని యాడ్ చేసి తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న నెత్తాళ్ళు కూడా యాడ్ చేసేయండి. అంతే, ఇంకా పైన ఉండి కర్రేపాకు రెమ్మల్ని చల్లేసి స్పైసెస్ కానీ సాల్ట్ కానీ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి ఇలాగా నేనైతే ఇలా దగ్గర పడేంత వరకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసాను. చివరిలో కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. అప్పట్లో అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఈ కొత్తిమీర ఎక్కడ యూజ్ చేశారులేండి, సరే సర్లే, కానీ సూపర్ టేస్టీగా ఉండే ఈ నెత్తాలు కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, లొట్టలు వేసుకొని తింటుంటారు. ఏమంటే ఈ వీడియో నచ్చింది కదా, లైక్ చేసుకొని వెళ్ళండి బా.